SumanTV ప్రేక్షకులకి నమస్కారం. చాలామంది ఈ మధ్యకాలంలో యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్ చాలామంది వస్తున్నారండి. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక ఇండస్ట్రీ పెట్టి సొంతగా స్వతంత్రంగా బతకాలని కోరుకుంటున్నారు. That is a very very good పరిణామం అండి. ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడు యంగ్స్టర్స్లో నాతో పాటుగా 10 మందికి జాబ్ ఇవ్వాలనే ఒక ఆలోచన, మంచి థాట్ వచ్చిందండి. అలాగే ఇన్ఫోసిస్ కూడా నారాయణమూర్తి గారు 1980స్లో ఒక ఆయనతో పాటు పనిచేసే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని ఇన్ఫోసిస్ పెట్టి ఇప్పుడు కొన్ని వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు. ఇది మంచి శుభ పరిణామం అండి. ఇది ఇండస్ట్రీ పెట్టేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇది ఒక్కటి చాలా బాగా జాగ్రత్తలు తీసుకుంటే ఏ సంస్థ అయినా సరే చాలా బాగా పైకొచ్చింది. ముఖేష్ అంబానీ గారి ఫాదర్ ధీరుభాయ్ అంబానీ గారు ఇండస్ట్రీ పెట్టాలి అనుకున్నప్పుడు ఒక మంచి న్యూమరాలజిస్ట్ని కలిసి numerology ప్రకారంగా ఒక ఇండస్ట్రీ పేరు రిలయన్స్ అనే పేరు పెట్టుకొని ఆయన పేరు కూడా కరెక్ట్ చేయించుకొని చక్కటి లోగో తయారు చేయించుకొని రిలయన్స్ ఇండస్ట్రీస్ పెట్టారండి. అది ఇప్పుడు ప్రపంచంలోనే ఇండియాలో నెంబర్ 1, ప్రపంచంలో ఒక నెంబర్ 1 స్థానానికి వచ్చింది. అందువల్ల ఎవరైనా కానీ ఇండస్ట్రీ పెట్టాలి అనుకున్న వాళ్ళు జ్యోతిష్యము, numerology, గ్రాఫాలజీ, లోగో డిజైనింగ్ ఈ విషయాలలో నిష్ణాతులైన వాళ్ళ యొక్క గైడెన్స్ తీసుకోవటం వలన ముందు ముఖ్యంగా ఆ వ్యక్తి యొక్క జాతకాన్ని పరిశీలించాలి. చాలామందికి ఏలినాటి శని జరిగేటప్పుడు ఇలాంటి థాట్స్ వస్తాయండి. ఇలాంటి థాట్స్ వచ్చినప్పుడు కొంచెం ఒక్కొక్కసారి వాళ్ళు సంపాదించిన వాళ్ళ తాత ఆస్తి కానీ, తండ్రి ఆస్తి కానీ, వాళ్ళ ఆస్తి కానీ పోగొట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్లే జాగ్రత్తగా జాతకాన్ని పరిశీలించి దశ బాగా ఉందా అంటే మామూలుగా ట్రెడిషనల్ ఆస్ట్రాలజీతో పాటుగా నాడీ ఆస్ట్రాలజీలో చాలా మంచి ప్రిన్సిపల్స్ ఉన్నాయండి. నాడీ ఆస్ట్రాలజీలో వాళ్ళ ఒక జూపిటరు, శాటర్ను, రాహు యొక్క ప్రభావము వాళ్ళు పుట్టిన అప్పుడున్న హరస్కోప్కి ఇప్పుడున్న హరస్కోప్కి మంచి సంబంధం ఉన్న టైములో ఇది నాడీ ఆస్ట్రాలజీలో ఒక గొప్పతనం అండి. అలా ఆ పాయింట్స్ తెలిసిన వ్యక్తిని కలిసి వాళ్ళ ద్వారా మంచి టైము వస్తేనే ఒక మంచి ఇండస్ట్రీ పెట్టుకోవాలండి. అలా కాకుండా ఏలినాటి శని లేకపోతే ఏదో టైం వచ్చేసింది కదా అని ఏదో ఒక ఎవరిదో ఒక అడ్వైస్ తీసేసుకొని పెట్టుకునే కన్నా ఒక మంచి జ్యోతిష్యము, numerology, గ్రాఫాలజీ తెలిసిన వ్యక్తిని కలిసి ముందు జాతకాన్ని పరిశీలించుకొని జాతకం చాలా బాగా ఉంటే, ప్లస్ numerology ప్రకారంగా పర్సనల్ ఇయర్ నెంబర్ కరెక్ట్గా ఉంటే, తర్వాత సిగ్నేచర్ కూడా గ్రాఫాలజీ ప్రిన్సిపల్స్ ప్రకారంగా పాజిటివ్ యాటిట్యూడ్ వచ్చేటట్టుగా, కాన్ఫిడెన్స్ నిండేటట్టుగా సిగ్నేచర్ని కరెక్ట్ చేయించుకొని మంచి ఇండస్ట్రీ స్టార్ట్ చేయడం చాలా మంచిదండి. ఇండస్ట్రీ పేరు ఎలా ఉండాలి? ఇండస్ట్రీ పేరు ఒకవేళ ఆ ఇండస్ట్రీ పెట్టే వాళ్ళ యొక్క జాతకము తెలిస్తే ఆ నక్షత్రానికి అనుగుణంగా సాధన మిత్ర పరమమిత్ర తారల్లో వాటికి సంబంధించిన అక్షరాల రూపంలో అక్షరాలు మొదటి అక్షరంగా ఉండేటట్టుగా పెట్టుకొని ఆ మంచి ఈ నక్షత్రానికి అనుగుణమైన నక్షత్రంలో నేము పెట్టుకొని దాన్ని numerology ప్రకారంగా ఈ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ఆ నేము కూడా వచ్చేటట్టుగా కరెక్ట్గా చేసుకొని దానిలో 16వ నెంబరు అక్షరాలు మొత్తం కలిపితే కంపెనీ పేరు 16 అక్షరాలు లేకుండా చూసుకొని ఒక ఇవన్నీ కూడా ఒక ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళ ద్వారా తెలుసుకొని ఒక మంచి గైడెన్సు కౌన్సిలింగు తీసుకొని ఒక మంచి ఆర్గనైజేషన్ పెట్టుకుంటే చాలా మంచిది. నేము ముఖ్యము. నేము తర్వాత ఆ నేముని బోర్డు మీద ఎలా రాస్తారు, సైన్ బోర్డ్ అది అనేది చాలా చాలా ముఖ్యమండి. డేటా ఎవరో ఏదేదో రకరకాలమైన కలర్స్ వాడేస్తూ ఉంటారు. కలర్స్ చాలా జీవితం మీద చాలా బాగా పనిచేస్తాయి. మీరు ఒంటి మీద వేసుకునే డ్రెస్ కూడా ఆ వారానికి సంబంధించి ఉంటే ఆ రోజంతా మీరు ఉత్సాహంగా ఉంటారు. అలాగే మీ బోర్డు మీద ఉపయోగించే కలర్స్ చాలా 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 ముఖ్యమైన. మీ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా బ్యాక్గ్రౌండ్ ఉండాలి. తర్వాత మీ డెస్టినీ నెంబర్కి అనుగుణంగా, మీ మంత్కి అనుగుణంగా, మీరు పుట్టిన ఇయర్ నెంబర్కి అనుగుణంగా అక్షరాలు ప్లస్ వాటి పక్కన ఉన్న డిజైనింగు కలర్స్ అన్నీ కూడా ఉండాలి. ఎక్కడైనా కనుక మీ కలర్స్ మీ డేట్ ఆఫ్ బర్త్కి వెగనెస్ట్ కలర్స్ వాడితే తప్పకుండా నెగిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. తర్వాత లెటర్స్ రాసే విధానం కూడా గ్రాఫాలజీ తరపుగా మీరు చాలామంది మంచి మంచి ఆర్గనైజేషన్ల పేర్లు కొన్ని సడన్గా మాయమైపోతాయండి. పెద్ద పెద్ద కంపెనీలు కూడా మాయమైపోతాయి. దాంట్లో వాళ్ళు గ్రాఫాలజీ ప్రకారంగా కంపెనీ పేరు రాసిన విధానం మీద ఆధారపడి ఉంటుంది. ఇదేముందిలే అని అనుకుంటారండి. ప్రతి అక్షరము కూడా దేవుని సృష్టి. అది ప్రతి ఒక్కటి ఒక తాంత్రిక శక్తితో తయారు చేయబడిన అక్షరాలు. ఈ అక్షరాలని కనుక మనం ఎక్కడైతే నెగిటివ్గా ఉపయోగిస్తామో, ఏదో ఫ్యాషన్ లాగా ఉపయోగిస్తామో అక్కడ మనకి ఇమ్మీడియట్గా ఎఫెక్ట్ కాకపోవచ్చు, కానీ కొంతకాలం గడిచిన తర్వాత దాని ఎఫెక్ట్ ఉంటుంది. అందువల్ల ప్రతి అక్షరాన్ని ఒక graphotherapy తెలిసిన వ్యక్తిని, అంటే గ్రాఫాలజీలో నిష్ణాతులై ఉండి ఒక గురుస్థానంలో ఉన్న వాళ్ళని కౌన్సిలింగ్ గైడెన్స్ తీసుకొని ఆ అక్షరాల్ని కరెక్ట్గా అలా రాసుకోగలిగితే చాలా బాగా ఉంటుందండి. అన్నిటికన్నా ముఖ్యమైనది లోగో. లోగో అనేది ఒక symbolic representation to the industry.
ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఎంబ్లం చూడంగానే ఇది టాటా మోటార్స్, ఇది చూడంగానే ఇంకో కంపెనీ, ఇది చూడంగానే రిలయన్స్, ఇది చూడంగానే అది, ఇలా ఒక లోగో అనేది చాలా ముఖ్యమైనది. లోగో అనేది మన ఇండియన్ కల్చర్లో కొంచెం తక్కువగా ఉన్న ఫారెన్లో చాలా ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. లోగో అనేది చాలామంది పెద్ద పెద్ద కంపెనీలు కూడా మీరు చూస్తే లోగోస్ అప్పుడప్పుడు మారుస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడైతే నష్టాల్లోకి వెళ్తుందో కంపెనీ, టాటా మోటార్స్, టాటా వాళ్ళు కూడా లోగో మార్చిన తర్వాతే చాలా చాలా ఎక్స్పాన్షన్ జరిగిందండి. అది రీసెంట్గా 2000 తర్వాత, 2005 తర్వాత టాటా వాళ్ళు మార్చారండి. మార్చిన తర్వాత వాళ్ళు చాలా ఎక్స్పాన్షన్కి వెళ్ళారండి. ఇలా మీరు నెట్లో కొట్టుకుంటే ప్రతి ఒక్కళ్ళి చాలా కంపెనీలు లోగోస్ మార్చిన తర్వాత వాళ్ళు చాలా ఎక్స్పాన్షన్కి వెళ్ళారు. ఈ లోగో అనేది ఒక క్రియేటివిటీ అండి. ఇది గ్రాఫాలజీకి సంబంధించి, numerology సంబంధించి ఒక సబ్జెక్ట్ అండి. ఇది ఒక అద్భుతమైన సబ్జెక్టు. ఈ గ్రాఫాలజీ ప్రకారంగా ఈ లోగోని కరెక్ట్గా తయారు చేసుకోగలిగితే అది యూనివర్సల్ ఎనర్జీ వచ్చి ఆ సంస్థలో చాలా మంచి పొటెన్షియల్ అయిన వాళ్ళు ఉద్యోగులుగా వచ్చి మంచి మేనేజ్మెంట్తో కంపెనీని చాలా బాగా పైకి తీసుకొస్తారు. మీరు ఎస్బీఐ లోగో ఇది అద్భుతమైన లోగో అండి. అందువల్లే అన్ని కంపెనీలు ఆ కంపెనీలో కట్టి మధ్య కొన్ని ఇండియాలోనే పెద్ద ఆర్గనైజేషన్ లాగా ఉంది. ఎల్ఐసి అనేది లోగో అనేది వెరీ అద్భుతమైన లోగో అండి. అందువల్లనే కొన్ని వేల కోట్ల రూపాయలు అన్క్లెయిమ్డ్ అమౌంట్స్ ఉన్నాయండి. అలా ఏ ఏ కంపెనీలకైతే మంచి లోగోలు పెట్టించుకుంటారో వాళ్ళందరూ కూడా చాలా మంచి జీవితాన్ని, మంచి కంపెనీ పురోగతి, ప్రాస్పెరిటీ, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం చాలా బాగా ఉంటుందండి. అందువల్ల ఎవరైనా ఇండస్ట్రీ పెట్టాలి అనుకున్న వాళ్ళు జ్యోతిష్యము, numerology, గ్రాఫాలజీ, లోగో డిజైనర్ని అన్నీ తెలిసిన వ్యక్తిని కలిసి ముందు మీ జాతకం ప్రకారంగా ఇప్పుడు మనం కంపెనీ పెట్టాలా వద్దా, కంపెనీ పెడితే ఏ అక్షరం మీద పెట్టాలి, ఆ అక్షరాన్ని ఆ అక్షరంతో ఆ కంపెనీ పేరు ఈయన జాతకానికి అనుగుణంగా, డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా, మంత్కి అనుగుణంగా, డెస్టినీ నెంబర్కి అనుగుణంగా ఒక మంచి పేరు పెట్టించుకోవాలి. Name vibration is the most important. Name vibration సరిగ్గా లేకపోతే ఎంత పెద్ద మంచి మేనేజ్మెంట్ స్కిల్స్ ఉన్నా కూడా డమాల పడిపోయే అవకాశాలు ఉంది. నోకియో 16వ నెంబర్ ఎంత పెద్ద బాగా పైకి వచ్చి టపక్కన పడింది 16వ నెంబర్, అలాంటిది ఉండకూడదండి. ఇలా చాలా కంపెనీ, ఇది టాటా వోడాఫోన్ కన్నా ముందు కంపెనీ, అలాంటివన్నీ కూడా కొన్ని కొన్ని కంపెనీలు కనుమరుగైపోతుంటాయండి. మంచి కంపెనీ పేరు చాలా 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 ముఖ్యమండి. ఏదో మ్యాథమెటిక్స్ లాగా పెట్టించుకోవద్దు. జ్యోతిష్యము తెలిసి, numerology తెలిసి, గ్రాఫాలజీ తెలిసిన వ్యక్తిని కలిసి అలా మంచి స్పెషలైజ్డ్ స్కిల్స్ ఉన్న వాళ్ళని మనం ఏదన్నా జబ్బు చేస్తే ఆ సబ్జెక్ట్లో డిఎం చేసిన వాళ్ళని ఎలా కలుస్తాము? డిఎం చేసిన వాడు బేసిక్గా ఎంబీబీఎస్ చేస్తాడు. ఎంబీబీఎస్ అంటే జ్యోతిష్యంలో జ్యోతిష్యం ఫండమెంటల్ ట్రెడిషనల్ ఆస్ట్రాలజీ, తర్వాత స్పెషలైజేషన్ ఏదో Numerology ఏదో ఒక స్పెషలైజేషన్, తర్వాత డిఎం అంటే దాంట్లో ఆ ఒక్క సబ్జెక్ట్లో ఇంకా బాగా స్పెషలైజేషన్. అలా ఈ స్పెషలైజేషన్ చేసిన వాళ్ళ దగ్గర మీరు గైడెన్సు కౌన్సిలింగ్ తీసుకొని మంచి పేరు పెట్టించుకోండి, మంచి కలరింగ్ బ్యాక్గ్రౌండు, అక్షరాల కలర్సు, అక్షరాలు ఎలా రాయాలి ఇవన్నీ కూడా చేయించుకొని దానికి తగ్గ మంచి లోగో తయారు చేయించుకొని పెట్టుకోగలిగితే చిన్న ఇన్వెస్ట్మెంట్తో కూడా కోట్ల రూపాయలకి అధినేత అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. అందువల్ల మీరు ఎవరైనా ఇప్పుడు యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్ చాలామంది ముందుకు వస్తున్నారు. వీళ్ళందరూ కూడా మినిమం జాగ్రత్తలు తీసుకొని ఒక గైడెన్స్ కౌన్సిలింగ్ తీసుకొని మంచి కంపెనీలు పెట్టి 10 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి వాళ్ళు కూడా చాలా బాగా ఎదుగుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరూ కంపెనీ పెట్టిన ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, ఐశ్వర్యవంతంగా ఉండాలని కోరుకున్నాను. మీరు దీనికి ఈ పేర్లు ఎలా పెట్టుకోవాలి, కొంతమంది రాలేకపోవచ్చండి. దీంట్లో నా బుక్లో మీరే న్యూమరాలజిస్ట్ అనే బుక్లో ఏ డేట్ ఆఫ్ బర్త్, ఏ డెస్టినీ నెంబర్కి ఎలాంటి లక్కీ నెంబర్లు కావాలి, ఎలా ఎలా నేమ్ ఉండాలి, ఏ కలర్స్ వాడాలి, ఇవన్నీ కూడా క్లియర్గా నిస్వార్థంగా అందరూ ఉపయోగపడాలనే ఒక 440 పేజీలతో మీరే న్యూమరాలజిస్ట్ అనే బుక్ రాశానండి. బుక్ పొందాలనుకుంటే నా వెబ్సైట్ mddawood.comలో కానీ లేకపోతే స్క్రీన్ మీద కనిపించే నెంబర్లకి మీరు మీ అడ్రస్ SMS చేస్తే మేము యూపీపీ ద్వారా పంపిస్తాం. దీనివల్ల కూడా మీరు గైడెన్స్ తీసుకొని కొంతవరకు తీసుకోవచ్చు. కాకపోతే ఒక స్పెషలిస్ట్ని కలిసి తీసుకోవటం అనేది చాలా అద్భుతమైన ప్రక్రియ. అందువల్ల అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని జీవితంలో అందరూ చాలా ముందుకు వస్తారని ఆశిస్తూ మీ doctor Mohammed Dawood, astro numero graphologist. God bless you all.